ఇంకా ఎవరిని ప్రేమించంటే రోమాపత్రిక రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో ఒక మాట మనం చూస్తాము. దేవుడు ఎవరిని ప్రేమించాడు? రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనం చూడండి అమ్మా.
యాకోబును ప్రేమించి తిని,
ఇందును గూర్చి నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని రాయబడి ఉన్నది.
ఏశావును ద్వేషించి తిని అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఏమందును?
కాబట్టి ఏమందును?
దేవుని యందు అన్యాయం కలదా?
దేవుడిలో అన్యాయము కలదా? మా ఆయనలో ఎందుకు ఉంటుందండి?
అట్లా అనరాదు.
మనలోనే ఉంటుంది అన్యాయం అంతా, మనలోనే ఉంటుంది అక్రమం అంతా. దేవుడు ఇక్కడ యాకోబును ప్రేమించాడు, ఏశావును ద్వేషించాడు. కారణం ఏంటంటే ఏశావు చేసిన పనులను బట్టి దేవుడు ఏశావును ద్వేషించాడు. యాకోబు జ్యేష్ఠత్వము కొరకు పోరాడాడు కాబట్టి యాకోబును దేవుడు ప్రేమించాడు. ప్రేమించి ఏం చేశాడు? బహు ఆశీర్వాదాలు యాకోబుకు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదాం హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రేమించిన యాకోబుకి దేవుడు బహు ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. మోసగాడైనప్పటికీ దేవుడు అతని జీవితాన్ని మార్చాడు. సహోదరి, ఒకప్పుడు నువ్వేదో తప్పు చేసావా, వదిలే, దేవుడు దాన్ని పట్టించుకోడు నువ్వు మారితే. సహోదరుడా, ఒకప్పుడు ఏదైనా తప్పు చేసావా, వదిలేసే, దేవుడు పట్టించుకోడు. నీలో మార్పు వస్తే, నీలో నిజంగా మార్పు వస్తే ఇక ఆయన్ని పట్టించుకోడు. నేను పలానప్పుడు పాపం చేశాను అందుకే దేవుడు నన్ను శిక్షిస్తున్నాడేమో అనుకోవద్దు దేవుని బిడ్డ. ఒకప్పుడు నేను దోషం చేశాను అందుకే నాకు ఈ సమస్యలేమో అనుకోవద్దు. ఎందుకంటే అది ఆనాడే అయిపోయింది. యేసయ్య తన రక్తంలో కడిగి వేసేసాడు, శుద్ధి చేసేసాడు. ఆ రోజు అది అయిపోయింది ఇక. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మా దోషములన్నీ మా వెనక తట్టు పడేసావయ్యా అంటాడు. తూర్పు నుండి పడమటికి ఎంత దూరమో మా పాపములు అంత దూరం చేసావు మాకు అంటాడు దేవుడు, భక్తుడు అంటాడు. కాబట్టి ఎప్పుడో ఏదో పాపం చేశాను కాబట్టి నేను ఇలాంటి బాధలు పడుతున్నాను, ఎప్పుడో ఏదో చేశాను కాబట్టి నా పిల్లలు ఇలా బాధపడుతున్నారని ఎన్నడూ అనుకోవద్దు. మన పాపములు ఆయన జ్ఞాపకము చేసుకునేవాడు కానే కా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా మీకు చదివిస్తాను, మీకు ఇంకా గుర్తుండిపోవడానికి. నూట మూడవ కీర్తనలో ఆ మాట అంటాడు చూడండి, మన పాపములను బట్టి ఆయన మనకు ప్రతీకారము చేయలేదు.
మన దోషములను బట్టి, పదో వచనంలో ఉంది ఆ మాట, మన దోషములను బట్టి ఆయన మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. పన్నెండవ వచనంలో ఉంది, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచాడు. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. హల్లెలూయా. యవనస్తుడా, నేనేదో తప్పు చేసినప్పుడు దేవుడు నాకు అందుకు ఈ శిక్ష చేశాడు అనుకో మాకు. నిజంగా నువ్వు మారినట్లయితే ఆ పాపములు దేవుడు అప్పుడే తుడిచేశాడు. యవనస్తురాలా, నేను ఎప్పుడో పాపం చేశాను అందుకే దేవుడు నాకు ఈ పనిష్మెంట్ ఇచ్చాడు ఇప్పుడు అనుకోవద్దు. అవి అప్పుడే దేవుడు తుడిచేశాడు, నువ్వు మారావు కాబట్టి. దూరపరుస్తాడంట దోషములు. మన పాపములు బట్టి దేవుడు ప్రతీకారం చేస్తే ఈరోజు మనం బ్రతుకుంటామండి? మా మిమ్మల్ని అడిగేది, పొద్దున ఎంత అబద్ధం ఆడేవా, ఉండు నీ సంగతి చెప్తా, బస్ కింద తోసేస్తా అని దేవుడు తోసాడు అనుకో, బ్రతికేవాళ్ళమా ఇప్పటికి? మాట్లాడరు. ఇదిగో నువ్వు బూతులు తిట్టావు పలానా ఆమెని, ఇంట్లో కాదు నిన్ను బండి ఆటో కింద వేసి తొక్కిచ్చేస్తా, నీ రెండు కాళ్ళు ఎరగొడతా అని ఎరగొట్టి ఇచ్చేసాడు అనుకో దేవుడు, ఉంటాం మనం ఇట్లా? మాట్లాడట్లా. భలేవాళ్ళు పాస్టర్ గారు, నేను అసలు పొద్దున్న లేచి రాత్రి దాకా ఒక్క అబద్ధం కూడా ఆడను అంటారా? ఎవరిని పన్నెత్తి ఒక్క బూతు మాట కూడా అను అంటారా? నా భర్తనంటే అసలు అన్నండి, ఆయన పుణ్యపురుషుడండి, యుగ పురుషుడండి, దేవుడే పంపిన అంటారా? పురుషులారా మీరు అంటారు, నా భార్యను అసలు ఒక్క మాట అన్నండి, ఆమె దేవకన్యకండి, గాంధర్వ కన్యకండి, దేవుడు పంపించగా వచ్చిందండి రామవరపాడికి, ఈ పాడులో బ్రతుకుతుందండి అంటారు మీరు ఎప్పుడైనా? మాట్లాడట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దాం, హల్లెలూయా. ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దాం, హల్లెలూయా. ఎప్పుడో చేసిన పాపములను బట్టి నీకు ప్రతిఫలం ఎవడు గుర్తుపెట్టుకో దేవుని బిడ్డ. ఆయన అంటున్నాడు కదా, యాకోబుని నేను ప్రేమించాను. ప్రభువా ఎందుకు ప్రేమించావు? అతడు మోసగాడు కదా, ఎందుకు ప్రేమించావు అంటే, లేదు అతడు జ్యేష్ఠత్వాన్ని కోరుకున్నాడు. ఇక మోసగాడుగా నేను ఉండలేనుగా, అతన్ని యథార్థవంతుడిగా చేస్తానుగా, నమ్మకస్తుడిగా చేస్తానుగా, అతని జీవితాన్ని నేను మార్చేస్తానుగా అని చెప్పి యాకోబు జీవితాన్ని ఆయన మార్చివేశాడు. దేవుని బిడ్డ, ఇరవై సంవత్సరాలు తిరిగేసరికి యాకోబు జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. ఆమేన్.
ఇందాక అడిగాను, ఇరవై సంవత్సరాల క్రితం వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉన్నారా అని. వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు మీ సామాన్లు తెచ్చుకునే ఉంటారు, మంచం తెచ్చుకుని ఉంటారు, బీరువా తెచ్చుకుని ఉంటారు, లేకపోతే ఇంకేమనాలి డబ్బులు తెచ్చుకుని ఉంటారు. కొంచెం ఎందుకన్నా మంచిది, రామవరప్పాడు వెళ్తున్నాం అక్కడ ఉండాలి అని డబ్బులు తెచ్చుకుని ఉంటారు. యాకోబు ఏం తీసుకెళ్ళలేదు, చేతి కర్రతో మాత్రమే అతడు బయలుదేరి వెళ్ళాడు తండ్రి ఇంటిలో నుండి. హల్లెలూయా. డబ్బులు కావాలని తండ్రి ఇంటికి పరిగెత్తలేదు. మధ్య మధ్యలో కొన్ని కొన్ని రోజులు ఉన్న తర్వాత వెళ్తే అక్కడ ఉన్నాడు చంపేయడానికి రెడీగా. తల్లిదండ్రులది మీరు ఆశించొద్దు, అత్తమాలది మీరు ఆశించొద్దు, ఆడబిడ్డలారా మీ అన్నయ్యలది మీరు ఆశించొద్దు, ఏం అక్కర్లేదు. నమ్మదగిన దేవుడున్నాడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడున్నాడు, నిన్ను ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. ఎవరిని అడగక్కర్లా. ఆయన ప్రేమలో నువ్వు నిలిచి ఉంటే ఎలా నిలిచి ఉండగలమంట? ఆయన ఆజ్ఞలను మనము గైకొనుట ద్వారా. అదే ఉంటుంది యోహాను సువార్తలో పదిహేనో అధ్యాయంలో. ఎలా నిలిచి ఉంటాం మనం ఆయన ప్రేమలో అంటే, దేవుని బిడ్డలారా పదో వచనములు అంటాడు, నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరు నా ఆజ్ఞలను గైకొని యెడల నా ప్రేమ యందు మీరు నిలిచి ఉంటారు. సొలొమోనును ప్రేమించిన దేవుడు మహాజ్ఞానం ఇచ్చాడు. యాకోబును ప్రేమించిన దేవుడు ప్రియులారా అతనికి బహు ఆశీర్వాదం ఇచ్చాడు. నువ్వు కూడా దేవుని ప్రేమలో నిలిచి ఉండు. ఆశీర్వాదం కరువైందా? దేవుడు నీకు ఇస్తాడు ఖచ్చితంగా. బైబిల్లో ఒక పేద ఆయన కూడా ప్రార్థన చేశాడు. నాలుగే నాలుగు మాటలు పెట్టి, ఒకటి, నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించాలి. రెండు, నా సరిహద్దులో విశాలపరచాలి. మూడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉండాలి. నాలుగవదిగా కీడులన్నిటిలో నుండి నన్ను తప్పించాలి. చాలా పేదవాడు యబ్బేజు. యబ్బేజు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి అతని అవసరాలు ప్రభు తీర్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కనుక శాశ్వతమైన ప్రేమ అండి దేవునిది. ఈ మందిరానికి వస్తున్న దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపెట్టుకో. నువ్వు ఆయన ప్రేమలో నిలిచి ఉండగలిగితే, ఆయన ప్రేమలో నిలిచి ఉండగలిగితే, ఆయన ఆజ్ఞలను గైకొనగలిగితే, ఆయన మందిరాన్ని ప్రేమించగలిగితే, ఆయన సంఘాన్ని నువ్వు ప్రేమించగలిగితే, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకోగలిగితే, యాకోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. యాకోబు పేరు దేవుడు ఎలా మార్చేశాడంటే, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో అన్నాడు దేవుడు.
ఎంత టైటిల్ ఇచ్చేసాడు దేవుడు ఆయనకి. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవని మనస్సు ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడండి. అంతగా యాకోబుని దేవుడు కలవరిచ్చాడు దేవుడు యాకోబుని. యెషయా గ్రంథం అంతా యాకోబు ఇశ్రాయేలు, యాకోబు ఇశ్రాయేలు, యాకోబు ఇశ్రాయేలు, ఇశ్రాయేలు సంతతి వర్లారా, యాకోబు సంతానమా, పద్దాక దేవుడు కలవరిచ్చాడు యాకోబుని. కారణం ఏంటంటే అంతగా ఆయన ప్రేమించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.